రమేష్ నాయుడు గారి దృష్టిలో నాయకుడు అంటే ఎలా ఉండాలి?
నాయకుడు అంటే ఇప్పుడు మన ప్రజలు ఏమైతే యాక్చువల్గా ఎవరినైనా ఇట్టేగా నమ్ముతారు, ఇట్టేగా వేస్తున్నారు. ఇప్పుడు దాకా ఉన్న నాయకులు అందరూ కూడాను నమ్మించడం, ఓట్లు వేయించుకోవటం, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత గెలుపొందటం, గెలిపోయిన తర్వాత ప్రధానంగా వాళ్ళు చెప్పిన సమస్యల్ని కనీసం మినిమము ఒక 50% సమస్యలు కూడా తీర్చలేకపోతున్నారు సార్ నాయకుడు అన్న వ్యక్తి. ఇది ఎంతవరకు న్యాయం కూడా తెలియట్లేదు.
అంటే మీరు వస్తే ఖచ్చితంగా తీరుస్తారా?
గవర్నమెంట్ ముందు నేను ప్రపోజల్ పెడతాను. ప్రపోజల్ పెట్టిన తర్వాత మాకున్న ఏది ఇప్పటికున్న, ఎందుకంటే ఇప్పుడు మాకు చాలా సమస్యలు సార్.
ఏం తీర్చాలండి ఇప్పుడు?
సమస్యలు అంటే ఇప్పటికీ 21 శతాబ్దంలో కూడా మాకు ఇప్పటికీ డోలు మోతలండి.
గిరిజన సమస్యల గురించి
హాస్పిటల్ రావాలంటే టూ ఫార్, ఇప్పటికీ డోలు మోతలే.
అవును.
ఆ డోలు మోతలు మోసుకుని వస్తుంటే ఒక గర్భిణులు కావచ్చు, లేకపోతే బాగా పేషెంట్లు కావచ్చు, మధ్య మధ్యలో చనిపోతున్నారు. అట్లాగే రోడ్ సౌకర్యం కూడా ప్రాపర్గా లేదండి.
ఓకే.
లోపల లోపలికి మెయిన్ అన్నిటికంటే ఇప్పుడు త్రాగునీరు. ఆ త్రాగునీరు ప్రతి గ్రామానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, లోపల ప్రాంతాల గ్రామానికి. అంటే మేము అప్పుడప్పుడు లోపల ప్రాంతాలకు వెళ్తూ విజిట్ చేస్తుంటే, ఎందుకంటే మేము రాజకీయ ఇంట్రెస్ట్ ఉన్నాం కాబట్టి.
వెళ్తుంటారు. ఓకే.
మేము ఆ సెలవులు దొరికిన రోజుల్లో లోపల లోపల మా చుట్టాలను ఊరికి వెళ్ళేటప్పుడు మేము కూడా ఫేస్ చేసాం ఇవన్నీ. ప్రధానంగా ఏంటంటే తాగునీటి సమస్య ఉంది. ఆ తాగునీటి వల్ల ఈ మలేరియాలు రావటము, కలరా రావటము, సంథింగ్ సంథింగ్ మొత్తం టోటల్గా అన్ని ఇదే ఉన్నాయి. ప్రధాన సమస్య పూర్తిగా ఏ రాజకీయ నాయకుడు కూడా 100కి 100% ఎవ్వరు తీర్చలేరు. కానీ ఆ తీర్చే దానికోసం అని చెప్పేసి వాళ్ళు ఫైట్ అయినా చేయాలి.
చేయాలి కదా.
కానీ మినిమం కూడా ఎప్పుడైతే రాజకీయ నాయకుడు గెలిచేస్తున్నారో, 5 సంవత్సరాలు అయిపోయిందా, దులిపేసుకున్నాం, వెళ్ళిపోయామని చెప్పి చూస్తున్నారు. కానీ ఎవ్వరు కూడా దాని గురించి పూర్తిగా అవగాహన లేకుండా పట్టించుకోవడం మానేశారు.